టిపిసిసి ప్రధాన కార్యదర్శిగా నియమితులైనందుకు ఆర్థిక శుభాకాంక్షలు అన్న. మేము మిమ్మల్ని ఒక దశాబ్ది కాలం నుంచి చూస్తున్నాము. ఆల్రెడీ ఇంకా 2 దశాబ్దాల ముందు నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నా. దగ్గర దగ్గర మీరు 30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నారు. సుదీర్ఘ కాలం కష్టపడ్డ తర్వాత ఫలితం వచ్చింది. దీని గురించి మీరు ఏం మాట్లాడతారు?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి మళ్ళీసారి కాంగ్రెస్ పార్టీలో చేరిన టీఆర్ఎస్ ఉన్నాక అటు టూరిజం చైర్మన్ అయిన తర్వాత కూడా ఇక్కడికి రావడం ఏంటంటే సమాజానికి సేవ చేయడానికి, ప్రజల కోసం సేవ చేయడానికి. ముఖ్యంగా ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలు మాత్రం సక్సెస్ఫుల్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చే విధంగా అయితే ప్రజలకు వాళ్ళందరికీ చేరే విధంగా కూడా ప్రయత్నం చేద్దాం రాష్ట్రం మొత్తం.
మీరు యువతకి ఇచ్చే సందేశం ఏంటన్నా? ఇప్పుడు కొందరికి ఏంటంటే కొన్ని పార్టీలలో ఎంత సేవ చేసినా గుర్తింపు రాలేదని చాలామంది నైరాశ్యంలో ఉంటారు యువత. అలాంటి యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంది?
యువతకి ఏంటంటే డ్రగ్స్ వాడొద్దు, అంటే ఒక స్పోర్ట్స్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ కష్టపడి చదువుకొని సక్సెస్ కావాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే తల్లిదండ్రుల పేరు తేవాలి, ప్లస్ వాళ్ళ ఊరికి పుట్టిన ఊరును మరవకుండా, చదువు చెప్పిన గురువును మరవకుండా యువత నేటి తరానికి రాబోయే రోజులల్లో వాళ్ళు కూడా ఒక రాజకీయంగా ఎదగాలి, వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కావాలి. అంటే ఈ కులం ఆ కులం అని కాకుండా అన్ని కులాలలో కూడా యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే ఇప్పుడు చాలామంది 10th class నుంచి డ్రగ్స్ వాడుతారు, 10th class నుంచే గంజాయి అంటారు, 10th class నుంచే ఒక తాగుడుకు బానిస అవుతారు. అటువంటి కాకుండా మంచితనంగా పోవాలని చెప్పేసి నా ఉద్దేశం. ఓకే.